మీరు లోపలికి ఎలా మీరు మీరు రానండి, నేను రాను.
అన్నా వచ్చేయండి అన్న, అలా అలా వచ్చేస్తారండి, వచ్చేయండి.
నేను పేషెంట్ మీరు చూడడానికి వస్తున్నాం కదా. పద. మీ- మీ- మరి రావు, మీరు రావద్దు.
ఆయన ఇందాక నుంచి నుంచున్నారండి.
ఏ, ఊరికనే.
ఇప్పుడు అరగంట బట్టి నుంచునే ఉన్నారు ఆయన.
అడిగి నమస్కారం అండి. పదండి. నా సాల్వ్ అక్కడ కప్పొద్దు, వెళ్ళిపోతాను నేను, బాయ్కాట్ చేస్తాను. అవరా సీనియర్ రమ్మనప్పరా, సీనియర్ సీనియర్ వేణుగారు అబ్బాయి సార్,
సీనియర్ వచ్చాడు.
నమస్కారం సార్.
వేణుగారు అబ్బాయి.
సార్ నమస్కారం
పెద్ద అబ్బాయి.
సార్. చాలా కలిసేసారు సార్ మిమ్మల్ని. రాజగోపాల్ గారు వెళ్ళండి.
నమస్కారం గారు, నమస్కారం. పేషెంట్ చూడడం వస్తున్నారు మీరు, మర్యాద బాగాలేదు.
సార్ కొంచెం సైడ్ వాళ్ళు తిప్పి అలా కొలదాలు తిప్పేస్తారు.
మీ అందరికీ నమస్కారాలండి. చాలా సంతోషం. వేణు గారు నియోజకవర్గానికి ఈరోజు రావటం జరిగింది. ఈ ప్రజలు వారి మీద చూపిస్తున్న ప్రేమకి నేను చాలా ముగ్ధునయ్యాను. ఈ ప్రేమ కంటిన్యూ చేయాలని, వారి యొక్క సేవల్ని పూర్తిగా ఉపయోగించుకోమని, అలాగే రాష్ట్రానికి పేదల పార్టీ పెన్నిధి అయిన జగన్మోహన్ రెడ్డి గారి సేవలను కూడా మనం ఉపయోగించుకోవాలి. వీరిని బలపరచడం వల్ల అక్కడ వారు మళ్ళీ మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. వారి చేత అన్ని సంక్షేమం అభివృద్ధి కూడా మనం సమంగా చేయించుకోవడానికి మన వంతు మనం పెద్దలు కృషి చేస్తారు. మనం కూడా మన సలహాలు ఇస్తే వారు ఆ సలహాల ప్రకారంగా ముఖ్యమంత్రి గారి సమక్షం తీసుకెళ్ళి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారండి. ఈరోజు పేదవారు ఐదేళ్ళతో అన్నం తింటున్నారంటే అది ముఖ్యమంత్రి గారి దయ. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆ రకమైన పాలన చేయలేదండి, చేయరు కూడా. చూడండి, ఈ మధ్యన అంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేస్తారట. ఆయన అమలు చేసేది ఏంటండి? వీరు పెట్టిన స్కీమ్స్ ఆయన అమలు చేసేది ఏంటి? వారేదో ఇంకో పది స్కీములు తెస్తాను పలానా ఇస్తాను చెప్పాలా, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన స్కీమ్స్ని పకడ్బందీగా అమలు చేస్తానని వారు వారి స్నేహితులు చెప్తూ ఉన్నారు. చాలా అసహ్యంగా ఉంది మాట్లాడడానికి. అయ్యా, మీ అంతటి మీరు ఏం చేసుకున్నారో, గతంలో ఏం చేశారో, పేదవారికి అన్నం తినే కార్యక్రమాన్ని ఏమన్నా ఏమన్నా బాధ్యత తీసుకున్నారు గతంలో? అయ్యా, అని అడుగుతా ఉన్నాను. అబద్ధాలు చెప్పొద్దు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గతంలో పరిపాలన చేశారు, అబద్ధాలు చెప్పొద్దు, నిజాలు మాట్లాడండి. ఆవేశం పెంచుకో ఆవేశం తెచ్చుకోకండి. ఎందుకు ఆవేశం తెచ్చుకోవాలా? ఈ రాష్ట్రం మీ ఎస్టేట్ కాదే, మీ జాగీర్ కాదే. ఒక ఛాన్స్ ఇచ్చాం, ఛాన్స్ ఇచ్చాం. ఏంటి ఛాన్స్? జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ మీరు ఇచ్చారా? ప్రజలు ఇచ్చారు ఛాన్స్ ఆయనకి. ప్రజలు ఇచ్చారు వారి ఛాన్స్ పరిపాలన చేయమని. మంచిగా పరిపాలన చేస్తున్నారు కాబట్టి ఇంకోసారి ఏమని అడుగుతున్నాం. దానికోసం ఊరికే గజిబిజి అయిపోయి అబద్ధాలు ఆవేశాలు తెచ్చేసుకుని అని దింపేయాలని చూస్తూ ఉన్నారే. ఐదేళ్ళతోటి అన్నం తినే పరిస్థితి ఎప్పుడన్నా పేదవారికి మీ పాలన కలగజేశారా చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాను. మీరు ఏ పథకాలు పెడతారో చెప్పండి, బహిరంగ ధైర్యంగా చెప్పండి. ప్రజలను కోరుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మనం ముఖ్యమంత్రి చేయాలి, మనం చేసి రాష్ట్రాన్ని ramarajyam చేసుకోవాలి. సంక్షేమ పథకాలు అభివృద్ధి తోటి మన రాష్ట్రం కలకలాడుతూ ఉండాలని చెప్పి మనందరం కోరుకుందాం. వారి విజయానికి మీ అందరూ కూడా కృషి చేయాలని, వేణుగారి యొక్క సేవల్ని పూర్తిగా వినియోగించుకోవాలని, వారి సేవలు ఇక్కడ అవసరం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈ కాన్స్టిట్యున్సీ పంపించారండి. ప్రజలందరూ కూడా ప్రేమతో హుషారుగా ఉత్సాహంగా వారికి సేవ చేసి గెలిపించమని కోరుకుంటా ఉన్నాను.
బ్లేడులతో కోసేస్తున్నారు అని వ్యాఖ్యానిస్తున్నారు కదా.
సార్, కార్యకర్తని దగ్గర చేరనివ్వకుండా ఉండడం కోసం బౌన్సర్లు పెట్టుకున్నారు సార్. ఒక బౌన్సర్కి యాభై వేల రూపాయలు జీతాలు సార్. అయ్యా మూడు shift sir, eight hours ఒక షిఫ్ట్. అయ్యా వారి మీద ఏక వాలకూడదు, అయ్యా మట్టి పడకూడదు, ఓ మనిషి ముట్టుకోకూడదు, ఓ మనిషి సెకండ్ ఇవ్వకూడదు. ఇవి అన్నీ ఆపుకోవడం కోసం వారు పెట్టుకొని ఏదో బ్లేడ్ బ్యాచ్ బ్యాచ్ అట బ్లేడ్ బ్లేడ్ బ్యాచ్ ఏంటండి? మేము అందరం ఫ్రీగా తిరుగుతున్నామే, ఆయన అతిథులేం కాదే. ఎందుకు పిరికి మందు చేతకంతనం అండి ఇది. బ్లేడ్ బ్యాచ్ వచ్చేస్తుందా? దానికోసం బ్యాచ్ ఎందుకంటే బ్లేడ్ బ్యాచ్ వచ్చేసినప్పుడు ఈ రాజకీయాలు రావటం మానేయండి. ఎందుకు రాజకీయాలు రావటం? ప్రజలు ముట్టుకోకూడదు, అంటుకోకూడదు, వారు మాట్లాడే మాటలో వీరికి తుప్పలు కూడా పడకూడదు. వీరికి చెయ్య సెకండ్ ఇవ్వడం కూడా ఇష్టపడిన మనుషులు ఈ రాజకీయాలకు వచ్చేసేసి బ్లేడ్ బ్యాచ్ వచ్చేస్తుందా? ఏంటి మాటలు సార్ ఇవి? వారి స్థాయి తగ్గ మాటలు కాదని చెప్ప చెప్పని చెప్పండి సార్. ఓకే సార్, నమస్తే.